నాయకత్వంలో ఈరోజు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకునేది ప్రజల వైద్యానికి సంబంధించింది కాదా రాజీవ్ ఆరోగ్యశ్రీని మీరు నిర్వీర్యం చేస్తే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పేదవాడికి కూడా అపోలో యశోదా లాంటి కార్పొరేట్ హాస్పిటల్ లో ఈ కార్డు తీసుకెళ్తే వైద్యాన్ని అందించే విధంగా తెస్తే దాన్ని నిర్వీర్యం చేసి కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తాను మూలక పడేస్తే దాన్ని పది లక్షల రూపాయలకు పెంచి ప్రతి పేదవాడి ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యత మా ప్రభుత్వం అందని మేము తీసుకున్న నిర్ణయం మొదటి రెండు రోజుల్లోనే కాదా అని నేను అడుగుతున్నా అధ్యక్ష అదేవిధంగా ఆ రాజీవ్ ఆరోగ్యశ్రీలో కూడా నూట అరవై మూడు మెడికల్ ప్రొసీజర్లను అదనంగా యాడ్ చేసి వాళ్ళందరినీ వివిధ రకాల డిసీజులు వస్తే కూడా వాళ్ళకు వైద్యాన్ని అందించాలి అని చెప్పి ఈరోజు మా ప్రభుత్వ నిర్ణయం తీసుకున్న మాట వాస్తవం కాదు అధ్యక్ష మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజ్ జీవోలు ఇచ్చి పోయింది అధ్యక్ష ఎనిమిది మెడికల్ కాలేజీలకు అడ్మిషన్లు కూడా ఇవ్వలే ఆల్ ఇండియా మెడికల్ కౌన్సిల్ రాజనరసింహ గారు మా అధికారులు పోయి ఢిల్లీలో కూర్చొని ఆ ఎనిమిది మెడికల్ కాలేజీలకు అన్ని రకాలుగా రేషనలైజ్ చేసి కేంద్రం నుంచి అనుమతులు తీసుకొచ్చిన అధ్యక్ష నా కేంద్రం మెడికల్ కాలేజీలు ఇవ్వలే అంటే నువ్వు అసలు లెటరే పెట్టలే నువ్వు అడగనేలేదు నీ తెలంగాణ రాష్ట్రానికి మెడికల్ కాలేజీలు కావాలని నువ్వు అడగనేలేదు నువ్వు చేసిన తప్పిదాలను తప్పిపుచ్చుకోవడానికి మన మీద నెట్టేసి ఒకటి కేంద్రం మీద ఒకటి ప్రతిపక్షం మీద ఒకటి పాలకపక్షం మీద ఒకటి కాంగ్రెస్ పార్టీ మీద ఊరి మీద అందరి మీద నెట్టేసి నీ పాపాలన్నీ కడుక్కోవాలనుకుంటే రికార్డులు అక్కడ ఉంటాయి కదా అధ్యక్ష ఉన్న వరంగల్ కానీ లేకపోతే అల్వాల్ కానీ లేకపోతే ఎల్పి నగర్ కానీ లేకపోతే నిమ్స్ కానీ మొదలు పెట్టించినావు కాంట్రాక్టులు ఇచ్చినావు కమిషన్లు తీసుకున్నావు పోయినావు ఇవాళ మేము వచ్చి కూర్చో నిరంతరం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ప్రతి నెల పర్సనల్గా విజిట్ చేసి సమీక్షించుకుంటూ ఈ రోజు వాటిని వేగంగా పూర్తి చేసి జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు లోపల ప్రారంభించాలని రాత్రి మొగళ్ళు మా మంత్రిగారు ఎంబడి పడి ఈరోజు గ్రీన్ ఛానల్ వాటికి నిధులు ఇచ్చి పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాం కదా అధ్యక్ష ఇవన్నీ కనిపిస్తలేవా వైద్యం పట్ల మాకున్న చిత్తశుద్ధి ఎక్కడైనా చిన్న సంఘటన జరిగితే దాన్ని తీసుకొని చిల్వలు పలువలు చేసి దాన్నే మొత్తం ప్రచారం చేసి మొత్తం వ్యవస్థ కుప్పకూలిందని అంటే అందులో సమస్యలు లేవనెత్తుతున్నట్టు కనిపిస్తలేదు అధ్యక్ష వాళ్ళ పైశాచిక ఆనందంగా కనిపిస్తుంది సంతోషంతో గంతులేస్తున్నట్టుగా అనిపిస్తున్నారు అధ్యక్ష సమస్యలు లేవనెత్తుతే ఇప్పుడు కమ్యూనిస్టు సోదరులు ఉన్నారు ఎక్కడే లేదంటే సంఘటన చేస్తే సమస్యలు లేవనెత్తారు దానికోసం నిరసన చేస్తారు దానికోసం వీధుల్లోకి వస్తారు వాళ్ళు చెప్తే అని అంటే మేము సాధారణంగా దాన్ని అరే ఒక ఇష్యూని రేజ్ చేస్తున్నారు దీన్ని మనం అటెన్షన్తో ఉండాలని అధికారులకు అందరూ సూచ మీరు ఎక్కడ అధ్యక్ష మీరు అదోదులేసే పైసాచకాని అందమైన అధ్యక్ష అసలు తాండవం చేస్తుంటారు అధ్యక్ష ఎక్కడన్నా పొద్దున వాళ్ళు టీవీ బ్రేకింగ్ న్యూస్నా పేపర్ తీసినా ఎవరైనా చచ్చిపోయేది అనగానే కుటుంబం కుటుంబం అంతా తలుపులు మూసుకొని గంతులు వేస్తారు ఇది ఎక్కడ ఈ ఆనందం అధ్యక్ష ట్విట్టర్ చూడండి మీరు మీరు అదేవిధంగా అధ్యక్ష ఇన్ఫ్రాస్ట్రక్చర్ నూతనంగా తెలంగాణ రాష్ట్రానికి ఒక గొప్ప ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి హైదరాబాద్ నగరం అంతర్జాతీయ నగరం కావాలి ప్రపంచ దేశాలతో పోటీ పడాలి పక్కనున్న బెంగళూరు ముంబైయో లేకపోతే చెన్నైయో లేకపోతే ఢిల్లీ కాదు న్యూయార్క్ టోక్యో సియోల్ లాంటి నగరాలతో పోటీ పడాలని ఈరోజు మన వల్ల అయింది మనం చేసి కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకోవాలని మా ప్రభుత్వం చేస్తుంది నిన్న మన ఆయన పదే పదే ఢిల్లీ వస్తున్నాడు అనేది అన్నాడు అధ్యక్ష లిస్ట్ కూడా చెప్పదలుచుకున్నాను నేను ఇప్పుడు ఈ సందర్భంగా మీ దగ్గర ఉందా ఢిల్లీకి ఏమైనా గోటీలు ఆడుకొనికపోతున్నా అధ్యక్ష నేనేమన్నా ముప్పై రెండు సార్లు పోయినా అధ్యక్షుడు ఢిల్లీకి ఒక్కసారి కాదు భవిష్యత్తులో ఇంకా మూడు వందల సార్లు అయినా పోతాం అధ్యక్ష ఈ పదిహేను నెలల్లో నేను ముప్పై రెండు సార్లు ఢిల్లీకి పోయినా ముప్పై రెండు సార్లలో మూడు సార్లు ప్రధానమంత్రిని కలిసిన మిగతా అందరు కేంద్ర మంత్రులను కలిసిన ఇంక్లూడింగ్ కిషన్ రెడ్డితో సహా బండి సంజయ్తో సహా ప్రతి ఒక్కరిని కేంద్ర మంత్రులను కలిసిన అసలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సత్సంబంధాలు రాజ్యాంగంలో పొందుపరిచిన విధానాలను వీళ్ళు మర్చిపోతే అధ్యక్ష కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వద్దలు ఉండాల్సిన కొనసాగించాల్సిన సత్సంబంధాలు కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉండే అంశాలు రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉండే అంశాలు కేంద్రం రాష్ట్ర పరిధిలో ఇద్దరిలో కలిసి ఉండే అంశాల ప్రాతిపదికన నిర్ణయాలు జరుగుతాయి అధ్యక్ష అనుమతులు ఇవ్వాలి నిధులు ఇవ్వాలి దానికి సంబంధించిన విషయాలను మనం కేంద్రానికి విడమర్చి చెప్పాలి ఈ రోజు నేను ఢిల్లీకి వెళ్ళినప్పుడల్లా ఢిల్లీకి పోయిండు ఢిల్లీ అవును ఢిల్లీకి పోయినా కలిసిన నరేంద్ర మోడీ గారిని దేశ ప్రధానమంత్రి ఈ దేశ ప్రధానమంత్రిని గౌరవించే సంస్కృతి నాకున్నది మీకు లేకపోవచ్చు మీరు కేసుల కోసం వచ్చి కట్ట కలుసుకుంటూ ఉండవచ్చు మీరు మీ సంపాదనను కాపాడుకోవడానికి మీరు ఎవరైనా కాళ్ళు పట్టుకోవచ్చు నాకే ఉంది భాజప్తే కలిసిన బడబాయ్ అన్నాడు ఎస్ ఆన్ ద ఫ్లోర్ ఆన్ రికార్డ్ నేను మళ్ళీ ఒకసారి చెప్పదలుచుకుని దేశ ప్రధానమంత్రి ఏ రాష్ట్ర ముఖ్యమంత్రికైనా పెద్దన్న లాంటి వాడే రాష్ట్రాల ముఖ్యమంత్రులు రాష్ట్రాల కూడికనే కేంద్రము రాష్ట్రాలలో ఉండే ముఖ్యమంత్రులకు ప్రధానమంత్రి పెద్దన్న లాంటి వాడు ప్రధానమంత్రి తీసుకునే నిర్ణయాలు కేంద్ర మంత్రివర్గం తీసుకునే నిర్ణయాలకు రాష్ట్రాల అభివృద్ధి కోసం ఉపయోగపడుతుంది ఇందులో రాజకీయం ఏముంది అధ్యక్ష రాజకీయాలు వచ్చినప్పుడు ఆయన భారతీయ జనతా పార్టీ నాయకుడిని నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడిని నా పార్టీ ప్లాట్ఫామ్ మీదకి వచ్చినప్పుడు నా పార్టీ విధానం మాట్లాడతా ప్రభుత్వం వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకొని నుంచి తీసుకోవాల్సిన సహకారం తీసుకుంటా వెళ్ళినప్పుడు శంకర్ వచ్చాడు మిత్రుడు కొన్నిసార్లు రేపు పిల్లలు చూస్తే మహేశ్వర రెడ్డి గారిని అయినా తీసుకొని వెళ్తా ఓవే వాళ్ళు పరిచయాలు ఉన్నాయి దానివల్ల తెలంగాణ రాష్ట్రానికి ఉపయోగపడతాను కిషన్ రెడ్డి గారిని నాలుగు సార్లు కలిసినాం మాట్లాడినాం ఐదు సార్లు మాట్లాడినాం నాకేముంది అధ్యక్ష ప్రజలు నిర్మలా సీతారామన్ గారిని లేకపోతే అమిత్ షా గారిని అందరినీ కలిసిన అధ్యక్ష నేను కలవని మంత్రి ఎవరైనా కేంద్రంలో ఉన్నాడా ఈ తెలంగాణ రాష్ట్రానికి సాధించుకోవాల్సిన అనుమతుల విషయంలో నిధుల విషయంలో కేంద్రంలో ఉన్న ప్రతి ఒక్కరిని కలిసిన ప్రధానమంత్రి గారిని కలిసి నివేదిక ఇచ్చి అక్కడి నుంచి మంత్రులకు పంపించి మంత్రులతోని ఫాలోఅప్ చేసి నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ కంటే ఎక్కువ ఒక క్లర్క్ కంటే ఎక్కువ ప్రతి టేబుల్ దగ్గరకు పోయి తెలంగాణ రాష్ట్రానికి కావాల్సిన వాటి కోసం నేను ప్రయత్నం చేసిన అధ్యక్ష తప్ప నేను పోయి వచ్చినందుకు నేను సాధించింది వరంగల్ ఎయిర్పోర్ట్ నేను తెచ్చింది కాదు అధ్యక్ష